వెంకటగిరి బహిరంగ సభలో జగన్ పాల్గొన్నారు. లైవ్ చూద్దాం.
చేసిన మా రాజన్న కొడుకుర జగను, ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంసబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
బాబు, జెండాలు పట్టుకున్న వాళ్ళందరూ దించాలా, ఎందుకంటే మళ్ళీ అందరూ కనబడాలా. జగనన్న వస్తున్నారు, జెండాలు మాత్రం దించండి, పట్టుకోమండి కానీ దించండి, జెండాలు దించండి, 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 లేదంటే సైడ్కి ఇవ్వండి, సైడ్ పంపించండి, జెండాలన్నీ జెండాలన్నీ సైడ్కి పంపించండి, దించండి. వెనకున్న వెనకున్న జనం అందరూ కూడా ముందరికి రావాలి.
మా ఇంటికి తెచ్చిండు
జగనన్న వచ్చేసారు, వెనకున్న వాళ్ళందరూ ముందరికి రావాలి.
మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు.
బాబు జెండా ఇదో మీరందరూ పక్కనుండే వాళ్ళని చూడండి, జెండా ఎవరికుందో కొంచెం పక్క పంపించండి, దించేయండి, జెండాలు దించేయండి. ఇంకా సార్ వచ్చింది, దించండి,
నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత
కానీ దించాలా, జెండాలు దించాలా, లేదా ముందరికేయండి, ముందరికిచ్చేయండి, ముందరికిచ్చేయండి,
జగను బలిరా బలి బలిరా
సైడ్ ఇవ్వండి. ఆ జెండాలన్నీ కావాలంటే సైడ్ ఇస్తాం, దించేయండి,
కుర్చీల కూర్చోవడమే మీ.
ముందర ముందర పంపించండి జెండాలు, జెండాల వరకు మధ్యలో ఉండి.
ఉదయించే సూర్యుడిలా తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తము నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం. అడిమనెప్పుడు
పని రోషం వేసే ప్రతి అడుగులో ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాదర్శిలా వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాదర్శిలా వర్ధిల్లు జన హృదయాల. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు ఇచ్చెను ఓ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు ఇచ్చెను ఓ ధైర్యం. మా రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది.
అన్నదాతగారో ప్రాణంగా చేనేతలకు చేయూతగా యువత భవిత మార్చే దిశలుగా సాగుతుంది తన పయనం. ఆడపడుచులకు అండదండగా అణగారిన వర్గాల తోడుగా కార్మిక శ్రామిక సంక్షేమంకై పాటుపడితే తన ధ్యేయం. రాష్ట్ర ప్రగతికే ప్రతి పోరాటంలో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో.